హలో, ఎవరండి?
మేడం, మేము కరీంనగర్ చేస్తున్నాం ఫోను. నిన్న మందస్సు చేస్తున్నాం, మీ నంబర్ ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు.
ఎవరు అసలు మీరు?
చిన్నగా ఒక పాస్టర్గా పనిచేస్తున్నా, పాస్టర్ ఫోన్ చేస్తున్నా.
చెప్పండి.
అదే మీ వీడియోలు కొన్ని చూసినాం మేము.
ఓకే.
అదే మరి క్రిస్టియన్ గురించి మాట్లాడుతున్నారు కానీ వింటున్నాం కనుకనే ఈ సెలవు డేస్లలో మీరు క్రీస్తుని గురించి బోధిస్తారని వింటున్నా చెప్పారు కదా మీరు మేడం.
ఏంటండి?
హాలిడేస్లలో స్కూ పిల్లలను తీసుకుపోయి యేసు క్రీస్తు గురించి చెప్పుతుర్రు, బోధిస్తారని మీరు మాట్లాడుతున్నారు కదా.
అవును.
ఏ ఒక వీడియో మేము చూసినాం, హిందువులు స్కూల్లో పోయి ఈ హనుమంతుడి గురించి మరి చాలా బోధిస్తారు కదా మేడం, దాన్ని ఏమంటారని కొంచెం తెలుసుకుందామని.
అమ్మా నాన్నకు చెప్పకుండా ఇంట్లో హిందూ పిల్లల్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టి యేసు ప్రభు గురించి చెప్పడం తప్ప కాదా అండి?
ఇప్పుడు
స్కూల్లో చెప్పడం వేరు, స్కూల్ నుంచి చర్చికి తీసుకుపోయి అమ్మా నాన్నకు చెప్పకుండా.
అందులో కూడా క్రిస్టియన్ అబ్బాయిలు ఉంటారు
నేను అడిగిన క్వశ్చన్కి అసలు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి, మీరు పాస్టర్ కదా. అమ్మా నాన్నకు చెప్పకుండా పిల్లల్ని చర్చిలకు తీసుకెళ్ళి ప్రార్థనలు చేయించి, మీరు ఇంట్లో మీ అమ్మా నాన్న కూడా ప్రార్థన చేయమనండి, మీరు దేవుళ్ళకు మొక్కొద్దు అని చెప్పడం తప్పా కాదా?
అవునండి. దేవుళ్ళ మొక్కద్దని ఎవరు చెప్పారు మేడం. కాకపోతే క్రీస్తుని గురించి చెప్తే చెప్పొచ్చు, కాకపోతే మీ అమ్మ దేవుళ్ళకు మొక్కద్దని ఎవరు,
తప్పా కాదా? అట్లా పిల్ల అంటే పేరెంట్స్కి తెలవకుండా పిల్లల్ని తీసుకుపోవచ్చా?
ఇప్పుడు వాళ్ళకు మంచి మాట చెప్తాం కదా, చదువుకోవద్దు.
పేరెంట్స్కి తెలవకుండా పిల్లల్ని స్కూల్ నుంచి చర్చికి తీసుకెళ్ళొచ్చా?
స్కూల్ నుంచి తీసుకుపోతారా మేడం? హాలిడేస్లలో తీసుకుపోతే తీసుకుపోతారు, అంతేగాని స్కూళ్ళు ఉండగా కూడా తీసుకుపోతారు.
ఎక్కడి నుంచి తీసుకుపోతారు హాలిడేస్ నుంచి? ఎక్కడి నుంచి హాలిడేస్లో తీసుకుపోయేది? ఎక్కడి నుంచి హాలిడేస్లో తీసుకుపోతారు మీరు?
అప్పుడు అప్పుడు కొంచెం బాబులు అక్కడ హాలిడేస్ ఉంటాయి కనుక ఇంట్లో ఉంటారు కదా, ఇంట్లో ఉంటే రండి పాప మంచి మాటలు చెప్తాం.
అమ్మా నాన్నకు చెప్తారా మేము మేము చర్చికి తీసుకెళ్తున్నాం మీ పిల్లలకు యేసు గురించి చెప్పడానికి అని?
ఓకే చెప్తాం, ఓకే మేడం, చెప్పే తీసుకుపోతాం మేడం.
చెప్పే తీసుకుపోతారు. అక్కడ చెప్పి తీసుకుపోతానేనా? అయినా పిల్లల్ని తీసుకెళ్ళి బలవంతంగా యేసు ప్రభు గురించి చెప్పాల్సిన అసలు చిన్న పిల్లలకు చిన్న పిల్లలకు తీసుకెళ్లడం చట్టపరంగా నేరం తెలుసా?
బలవంతంగా ఎవరు లేరు మేడం. ఒక విషయం ఏంటంటే ఒక అప్పుడు వాళ్ళ
పద్దెనిమిది ఒక్క నిమిషం, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకే రాజ్యాంగం ప్రకారం తమకు నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు ఉంటుంది. అప్పుడు కూడా ఎలా తమకు నచ్చితే స్వీకరించవచ్చు తప్ప ఆరోగ్య కారణాలు, ఆర్థిక కారణాలు ఇంకొకటో చూపించి వాళ్ళను మతం మార్చడం కూడా తప్పే.
ఓకే మేడం,
ఆ విషయం తెలుసా మీకు?
తెలుసు తెలుసు.
తెలిసినప్పుడు మరి చట్టానికి వ్యతిరేకంగా, భారతదేశానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా పసిపిల్లల్ని మీరు హాలిడేస్ అని తీసుకెళ్ళి యేసుప్రభు గురించి ఎట్లా చెప్తారండి?
యేసు ప్రభు చెప్తాం కానీ మీరు బలవంతంగా మారండి అని మేము చెప్పం మేడం.
మరి ఎట్లా చెప్తారు? పసిపిల్లలకి ఏం తెలుస్తుంది అసలు? పసిపిల్లల్ని తీసుకెళ్ళడమే తప్పు.
ఇప్పుడు
మీకు తెలియదు ఆ విషయం? మీకు తెలుసా తెలియదా ఆ విషయం?
పసిపిల్లలు అటు ఇటు తిరిగితే ఇదేంటి మేడం, మేము వాళ్ళని తీసుకుపోయి ఏదో చెడు మాటలు చెడు మార్గము చేస్తా
నాకు ఒక్కటే. ఎందుకు చెడు మాటలా మంచి మాటలా కాదు, పిల్లలు అంటే వైట్ పేపర్లతో సమానం. వాళ్ళను మీరు, వాళ్ళు హిందూ పిల్లలు అయినప్పుడు మీరు హిందూ పిల్లలని తెలిసి కూడా చిన్న పిల్లల్ని హాలిడేసో ఇంకో నెపంతోనో చర్చిలకు తీసుకెళ్లి యేసు ప్రభు గురించి ఎందుకు చెప్తారు?
అప్పుడు చెప్తే నష్టమేది మేడం, అప్పుడు చెప్తే నష్టమేది మేడం, అప్పుడు చెప్తే నష్టమేది మేడం. మీకు
నష్టమేందా అంటే మీరు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా చేస్తారా?
వ్యతిరేక వాళ్ళు ఎండ ఇప్పుడు మేడం మేడం ఒక విషయం వినండి, మీరు
అది వ్యతిరేకతే, అది వ్యతిరేకతే, అది వ్యతిరేకతే. మీకు తెలుసా ఆ విషయం?
తెలుసు మేడం, తెలుసు మేడం, తెలుసు మేడం, వినండి ఒక విషయం.
తెలిసే తప్పు చేస్తానరా?
మేము కూడా
అంటే తెలిసే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానరా? మీకు తెలియదేమో అనుకున్నా నేను ఇప్పటిదాకా.
ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మేము మేడం మేడం
ఆహా, మీకు తెలియక అలాంటి పొరపాటు చేశారేమో అనుకున్నా. తెలిసే చేశామని మీరు చెప్తున్నారు అని అంటే, అంటే తెలిసే రాజ్యాంగానికి విరుద్ధంగా చిన్నపిల్లల్ని తీసుకెళ్లి మత ప్రచారం చేస్తానరా?
మత ప్రచారం ఎందుకంటది మేడం? మత ప్రచారం ఎందుకంటది మేడం? మత ప్రచారం ఎందుకంటది మేడం? మతం అంటే ఏంటిది?
దాన్ని ఏమంటారు?
మతం అంటే ఏంటిది?
దాన్ని ఏమంటారు ఇప్పుడు?
మతం అంటే చెప్పండి.
మీరు ఏ మతం అండి?
మాది మతం కాదు మేడం, మాది మార్గం అంటాం మేము.
అవునా? మరి క్రిస్టియానిటీ అనేది రాజ్యాంగం ప్రకారం మతం అని, వాళ్ళు బీసీల్లో ఉంటారని దాన్ని ఒప్పుకోకండి.
మతం అని ఎవరు ఎక్కడ లేదు మేడం గారు వినండి మేడం గారు, మతం అనేది ఏ బైబుల్ బుక్లో రాసిలేదు, ఏది ఆకాశం రాసిలేదు మతం.
మరి ఎందుకు ఒప్పుకుంటున్నారు?
బైబుల్ బుక్లో రాసిలేదు, ఏది ఆకాశం రాసిలేదు మతం అనేది.
మరి క్రిస్టియన్ మతం కాదా?
మతం అనేది మనం ఎంచుకున్నది. ఇప్పుడు అది క్రిస్టియన్ మతం, ఇది హిందూ మతం, అది బౌద్ధ, ఇవన్నీ మనుషులు వేసుకున్న తప్ప.
అవును కదా. మీరు మీరు సార్ మీ నేను మీరు చెప్పిండ్రు కదా, మా పిల్లలందరినీ హిందూ పిల్లల్ని ఒకరోజు అంటే యేసు ప్రభు గురించి చెప్పడానికి తీసుకెళ్ళింది కదా, మీరు ఎక్కడో అడ్రస్ చెప్పండి, నేను వస్తా. మీ చర్చ్ సండే పిల్లలందరిని ఒకసారి పంపిస్తా, నేను హనుమాన్ చాలీసా చదివించి నూట ఎనిమిది సార్లు ప్రసాదం పెట్టి పంపిస్తా. పంపిస్తారా? పంపిస్తారా సార్?
మీ
మార్గం మీకు ఒక మార్గం ఉంది, మాకు ఒక మార్గం ఉంది. మా మార్గంలో పిల్లల్ని మీ మార్గం బోధించడంలో తప్పు లేదు. మరి మీ మార్గంలో పిల్లల్ని కూడా ఒకసారి పంపిస్తే మేము కూడా బోధిస్తాం. యాక్సెప్ట్ చేస్తారా?
మీ మీకు ఇంత మేడం గారు ఒక టీచర్లు చెప్పిన ఆ మార్గం మీకు మీకు పంపిస్తా.
యాక్సెప్ట్ చేస్తారా? నేను అడిగింది చెప్పండి. మా పిల్లల్ని తీసుకెళ్లడం తప్పు కాదు, మీరు రాజ్యాంగ విరుద్ధంగా తెలిసే చేసి కూడా మేము చేసేది తప్పు కాదు అని చెప్తారు. మరి అది తప్పు కానప్పుడు ఒక్క సండే ఒక సండే నేను మా ఇంట్లో హనుమాన్ చాలీసా పారాయణం పెడతా, మీ చర్చికి వచ్చే పిల్లలందరినీ పంపిస్తే చాలీసా పారాయణం చేసి బొట్టు పెట్టి ప్రసాదం పెట్టి పంపిస్తా. పంపిస్తారా?
ఇప్పుడు అది బొట్టంటే అది చెప్పేది ఏంటిది మేడం?
పంపిస్తారా? నాకు ఇది ఇవన్నీ కాదు సార్, పంపిస్తారా పంపిస్తారా ఒకటే మాట.
ఇప్పుడు మీరు మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడతాను. మీది అయిపోయిందంటే నేను మాట్లాడతా.
చెప్పండి,
అయిపోయిందా మీది?
చెప్పండి చెప్పండి.
మీరు మంచి మాటలు చెప్పండి, తీసుకపోండి. నో, ఎలాంటి ఆపేక్ష మాకు లేదు. మీ మీ మా నైవేద్యాలు కానీ బొట్టు పెట్టండి. అసలు బొట్టు ఉన్నదాన్ని ఎక్కడ వస్తే బొట్టుకు అర్థం ఏంటిది మేడం ఒకసారి చెప్తారా? బొట్టు పెట్ట అంటారు కదా, చెప్పండి.
ఏంటిదండి బొట్టుకు అర్థం లేదా? బొట్టుకు అర్థం లేకపోతే భద్రాచలం దగ్గర మేరీమాత టెంపుల్లో ఏం చేస్తారండి?
అదేనండి, బొట్టు ఎందుకు పెడతారు, దానికి కారణం ఏంటి, కారణం ఏంటి, కారణం ఏంటి, దానికి కారణం చెప్పండి.
ఏం చేస్తాండ్రు? ఎందుకు పెట్టకూడదో మీరు చెప్పండి. ఆడపిల్లకు పుట్టినప్పటి నుంచి ఉన్న స్వేచ్ఛ, బొట్టు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, పూలు పెట్టుకోవడం, ఆ స్వేచ్ఛని హరించే హక్కు ఎవరికీ లేదు. ఆ స్వేచ్ఛను హరిస్తుంది ఎవరండి? బొట్టు పెట్టొద్దు, మంచి మాటలు చెప్పడానికి. రామాయణానికి మించిన మంచి మాటలు ఏముంటాయండి? రాముడు లాంటి కొడుకు మించిన ఆయన ఎవరుంటాడు? రాముడికి మించిన భర్త లాంటి ఎవరైనా ఎవరుంటారు?
రా
రాముడికి మించిన రాజు లాంటి ఆయన ఏముంటారు? నేను అదే బోధిస్తా, పంపించండి. నేను బైబుల్లో ఉన్న బైబుల్లో బైబుల్లో ఇద్దరు కూతుర్ల ఇద్దరు కూతుర్లకు ఏం జరిగింది అనేది బైబుల్కి సంబంధించి నేను చెప్తా.
రాజు మీరు చెప్తారు కదా, దానికి నేను ఒక ఆన్సర్ చెప్తాను మేడం. నేను ఒక
రామాయణంలో అలాంటి చెడు ఏమైనా జరిగితే మీరు చెప్పండి, మీరు చెప్పగలుగుతారా?
అది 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 మనుషులు చేసింది మేడం. వినండి, అది మనుషులు చేసింది, అది మనుషులు చేసింది మేడం, అది మనుషులు చేసింది మేడం.
అండ్ మనుషులు చేసింది రామ్ మీ బైబుల్ మీ అవును, ఏంటిది ఎవరు?
ఆ దేవుడు చేసిందా? ఇప్పుడు ఆ ఇద్దరు కూతుళ్ళతో చేసింది మనిషా దేవుడా?
మరి మీరు మీరు అవే కదా మీ బైబుల్లో రాసింది. అందులో బైబుల్లో ఉందా లేదా?
అది మనిషా దేవుడా చెప్పండి మేడం. నేను నేను ఇప్పుడు చెప్తున్నా వినండి, అది ఉన్నది, అది మనిషా దేవుడా చేసింది అనేది మీరు చెప్పండి.
అదే చెప్తున్నా, ఎవరు చేసిన అలాంటి బైబుల్ని మా పిల్లలకు బోధించాల్సిన అవసరం లేదండి. అది పసిపిల్లలకు అసలు బోధించాల్సిన అవసరం లేదు.
రెండో విషయం, ఇంకో ఇప్పుడు ఇంతకుముందు మీ వీడియో విన్నట్టు ఇంకొక విషయం మేడం.
మీరు తీసుకెళ్ళి మార్గం అని మీరు చెప్పారు చూసిండ్రా, మార్గం అని చూసిండ్రా, మార్గం ఏదో మాది మార్గం అని చెప్పారు చూసిండ్రా.
మేడం
మా హిందూ ధర్మానికి ఈ భారతదేశానికి మించిన మార్గం ఇంకొకటి లేనే లేదు. ప్రపంచ దేశాలకి ఈ దేశం ఆదర్శం.
ఇన్
ప్రపంచ దేశాలు ఈరోజు అనుసరిస్తున్న విధానం సనాతన ధర్మ ఆచారం, అది గుర్తుపెట్టుకోండి. మేము మీ మతాన్ని రెస్పెక్ట్ చేస్తాం ఎప్పటిదాకా మీరు మా ధర్మం జోలికి రాకుండా ఉన్నంత వరకు. కానీ వచ్చి పిల్లల్ని తీసుకెళ్తాం, నేర్పిస్తాం, అయినా కూడా మీరు వాటి గురించి చెప్పొద్దు, అవి చెయ్యొద్దు అని అంటే అది తప్పు. పసిపిల్లల్ని చెయ్యడమే పెద్ద తప్పు, రాజ్యాంగం ప్రకారం అది పెద్ద తప్పు. వాళ్ళు వైట్ పేపర్ల లాంటి వాళ్ళండి. మీరు తీసుకెళ్ళి మీ మాకు తెలియదా? మా పిల్లలకు మీరు చెప్పేది ఏంది మంచి చెడు మేము చెప్పుకోలేమా?
మీ వినండి మేడం,
అంటే మార్గం ఏంటిది, బతకాలి ఎలాంటిది, ఎవరిని ఎవరిని కొలవాలి, ఏం చేయాలి అనేది మాకు తెలియదు అనుకుంటారా? ముక్కోడి దేవతలు ఉన్నారు, ఎలా చూ ఎలా కొలవాలి అనేది మేము చెప్పగలుగుతాం.
మేడం మేడం ముక్కో
మేము తీసుకెళ్లి మార్గం గురించి మంచి మంచి మాటలు మీరు చెప్పేది ఏంటండి?
ముక్కోడు దేవతలు ఒక్క ఒక్క ఒక ఐదుగురు పేరు చెప్పండి మేడం.
నిజంగా బైబిల్లో ఉన్నట్టు దేవుడు చేయలేదు ఆ ఇద్దరు పిల్లలు ఆడపిల్లల విషయంలో మనుషులు చేసిండ్రు అంటే, అలా చేసినవే మీరు మంచి మాటలు అని అంటే, తండ్రి మాట కోసం రాజ్యాన్ని రాజు కాబోయే ఆయన వదిలిపెట్టి అడవులకు పోయినరు, అలాంటి కొడుకు ఉండాలి అని చెప్పుకోవడానికి మాకు అంతకు మించి వందలు ఉన్నాయి.
మీరు ఎవరు మేడం, ఎవరు చెప్పండి నాకు, ఎవరు ఎవరు
ఎవరైనా రాముడి గురించే చెప్తున్నా, రాముడి గురించే చెప్తున్నా నేను.
చెప్పండి మీరు ఎవరంటే కానీ రాముడు గురించి ఒక విషయం, మూడు విషయం చెప్తున్నా, నాకు ఆన్సర్ చెప్పండి.
చెప్పండి.
రాముడు లేని భర్త, రాముడు లాంటి తమ్ముడు, రాముడు లాంటి అన్నయ్య అని మీరు సంబోధిస్తారు కదా రాముని గురించి. ఒక రాముని చరిత్ర మీకు తెలిసే ఉంటుంది, మేము చెప్పని అవసరం లేదు. కానీ అడవికి వెళ్ళిన ఆ ఐదుగురి మురుల భార్యలను ఏం చేసాడు రాముడు? ఆ ఐదుగురి మురుల భార్యలను ఏం చేసాడు రాముడు? అది ఆదర్శమా మీకు?
ఏం చేసిండు?
ఏం చేసిండండి?
మీరు చెప్తారు కదా రామాయణం, రామాయణం చెప్తారు కదా.
రామాయణం నాకు తెలుసు, రాముడు ఎప్పుడూ తప్పు చేయలేదు. రాముడు భార్యను అడవికి పంపించాల్సి వచ్చినా ఎక్కడుంది ఎక్కడుంది నాకు పంపించండి,
అంటే ఇప్పుడు ఈ ఉన్న అందులో ఉన్నది ఏంటిది మేడం? ఐదు నలుగురి మునుల భార్యలు ఆయన ఏమి చేసిండు అది మీకు తెలియదా?
నాకు నాకు పంపించండి సార్. రాముడు ఏం ఐదుగురు మునుల భార్యల్ని తప్పు చేసిండు అనేది నాకు పంపించండి.
నలుగురు నలుగురు నలుగురిని
సరే, నలుగురో ఒకళ్ళో ఇద్దరు నాకు పంపించండి, మీరు నాకు పంపించండి.
మీకు తెలియదా మేడం?
అది ఉంది అనేది మీరు నాకు పంపించండి. ఏ రామాయణంలో ఉందని నాకు అంటే ఇలాంటి తప్పుడు బోధనలు పిల్లలకు చెప్తారా మీరు?
మేము అది మీ దగ్గర ఉంది కనుక మేము మంచి చెప్తాం మేడం.
రామాయణం గురించి అసలు మీకేం తెలుసు? ఎక్కడ చూసిండ్రు మీరు అది?
మీరు మీ రాముడు ఆదర్శంగా వినండి మేడం, ఆ రాముడు ఆదర్శంగా మీరు తీసుకుంటారు కనుకనే ఆ రాముని గురించి మేము చెప్తాం వినండి.
ఎక్కడ చూసిండ్రు? నాకు పంపించండి. నాకు నేను అదే చెప్పండి నాకు ఇప్పుడు మీరు వేసిన దానికి సంబంధించి, లేకపోతే నేను లీగల్గా మీ మీద కేసేస్తా. రాముడి గురించి అసత్య ప్రచారం చేస్తాను అని చెప్పి పంపించండి ఇప్పుడు.
సరే మేము పంపిస్తాం మేడం, పంపిస్తాం. Okay
అది పంపించి మీరు నాకు కాల్ చేయండి, మాట్లాడుకుందాం. ఇదంతా నా దగ్గర రికార్డు ఉంటుంది, ఇదంతా నేను దీన్ని ఆధారంగా పెట్టుకొని మాట్లాడతా.
okay okay okay
ఇప్పుడే మీరు నాకు పంపించాలి. ఏ రామాయణంలో రాసుందో, వాల్మీకి రామాయణంలో అది ఎన్నో పేజీలో ఉందో మీరు నాకు పంపించాలి.
okay okay okay. ఇప్పుడు మా సాంబ సాంబశివ వినండి, సాంబశివరావు గారి నంబర్ ఇస్తాను మీకు, సాంబశివరావు గారి నంబర్ ఇస్తాను మీకు, సాంబశివరావు గారి నంబర్ ఇస్తాను మీకు.
నాకు అవన్నీ వద్దు సార్. మీరు వాల్మీకి రామాయణంలో సాంబశివరావు గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు నాకెందుకండి? నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు చదివినట్టు పెద్ద చెప్తున్నారు కదా, చదివిన చదివిన గొప్ప విద్వాంసుల్లాగా మాట్లాడుతున్నారు కదా.
కదా మా ఉండి అట్టోటి వాట్సాప్లో చూసినా మేడం,
నా వాల్మీకి రామాయణంలో నా రాముడి గురించి తప్పుగా ఎక్కడ రాసుంది అనేది నాకు పంపించండి.
వాట్సాప్లో వాట్సాప్లో ఉంది మేడం, మీరు చూడండి.
ఎందులో
వాట్సాప్లో ఉంటే చూడండి, వాట్సాప్లో ఉంటే చూడండి, వాట్సాప్లో ఉంటే చూడండి.
ఎందులో ఎందులో ఎందులో
వాట్సాప్లో మీరు చూస్తే ఆ రాముడి గురించి మేము రోజు వింటున్నాం.
ఏవండి? ఎచ్చి మీరేం చెప్తుర్రండి? వాట్సాప్లో చూస్తారా రామాయణం గురించి?
మీరు ఉంటే చూడండి మేడం.
గ్రంథం చదవాలండి, వాల్మీకి రాసిన రామాయణం అనే గ్రంథాన్ని చదవాలి. వాట్సాప్లో ఎదవో ఎవరో ఒక మూర్ఖుడు పెడితే ఆ మూర్ఖుడు దాన్ని చూసి మీరు అది అనుకుంటారంటే అసలు మీరు వద్దు. ఇక నాకు ఏమంటారు, చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతున్నా. వాట్సాప్లో షేర్ అయిన దాన్ని పట్టుకొని మీరు మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తారా రాముడి గురించి? ఏం తెలుసండి మీకు రాముడి గురించి? ఏం తెలుసండి మీకు రాముడి గురించి? ఏం తెలుసండి?
ఒక
మీ తాతగారి పేరేందండి? మీ తాతగారి పేరేంది?
నర్సే అండి.
మీ తాతగారు ఏ మతం?
మా తాతగారు
మీ తాతగారు ఏ మతం?
మతం ఎక్కడ మేడం? అక్కడ మతం లేదు కదా.
మీ తాతగారు క్రిస్టియనేనా? మీ తాతగారు క్రిస్టియనేనా?
కాదు కదా, కాదు కాదు కాదు.
మీ తాత ముత్తాతల కంటే ధర్మం గురించి మీకు ఎక్కువ తెలుసా? మీ వంశం ఎక్కడ మొదలైంది?
వాళ్ళకు తెలియదు మేడం, వాళ్ళకు అప్పుడు చదువు లేదు వాళ్ళకు.
నీ వంశం ఎక్కడ మొదలైంది?
మేడం మేడం ఒక వినండి, మేము మేడం మాట చెప్తలేము.
అలాంటి వంశం నుంచి వచ్చి ఎవరో వాట్సాప్ లో పెట్టిన దాన్ని చూసి రాముడికి ఆ రోజు ఆ రోజు ఆ యుగంలోనే రాముడికి కలంకం లేదు. ఈ రోజు వాట్సాప్ అనేది మీరు ఒకటి తీసుకొచ్చి రాముడికి కలంకాన్ని అంటిస్తున్నారా?
నటించింది కాదు మేడం. ఇప్పుడు ఆ రోజుల్లో మా తల్లి మా తాతలు చదవలేదు కనుక, మా తల్లి మా తాతలు చదవలేదు కనుక, మా తల్లి మా తాతలు చదవలేదు కనుక వాళ్ళకు ఇలాంటి
ఏం చదువుకున్నారండి మీరు? మీరు ఎంత చదివిండ్రండి? మీరు మీరు అసలు సార్ చదువు లేక వాళ్ళు అట్లా అయినరు కదా పాపం.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏం చదువు
చదువుకొని మీరు ఏమంటారు క్రిస్టియానిటీలోకి వెళ్ళిండ్రు కదా, మీరు ఎంత చదివిండ్రు సార్?
మేము తెలుసుకున్నాం మేడం గారు.
సార్ ఎంత చదువుకున్నారు మీరు? చదువు గురించి మాట్లాడదాం. మీరు చదువు లేని వాళ్ళు పాపం వాళ్ళకు ఏమీ తెలియక అలా ఉండిపోయినరు అని చెప్తారు కదా, మీరు ఎంత చదివిండ్రు సార్?
ఇప్పుడు ఒక విషయం మేము చదువు చదువు పక్క పెట్టండి మేడం, చదువు పక్క పెట్టండి మేడం, చదువు పక్క పెట్టండి మేడం.
మీరు ఎంత చదివారు సార్?
వాళ్ళు మనకన్నా మా మాకన్నా వాళ్ళు వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు కానీ మేడం
మరి ఎందుకన్నారు సార్? ఎందుకన్నారు చదువు గురించి సార్? వాళ్ళు చాలా గొప్పోళ్ళు, వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు, అర్థమైందా? పది మందిని కన్నా ఎనిమిది మందిని కన్నా ఈ ధర్మ మార్గంలో వాళ్ళని పెంచుకుంటూ వచ్చి ఈ ధర్మం చాలా గొప్పది అని చెప్పిండ్రు
ఎవరు
మీ తాతలు ముత్తాతలు.
మా తాతలు. అదే మేడం, ఇప్పుడు వాళ్ళు చదువుకోలేదు అనుకో, వాళ్ళు చదువుకోలేదు అనుకో, వాళ్ళు చదువుకోలేదు అనుకో, ఇవన్నీ తెలుసుకోలేదు కనుక మేము తెలుసుకున్నాం.
మీరేం చదివిండ్రు సార్? మీరు మీరు చదివి ఏం నేర్చుకున్నారు చెప్పండి. మీరు చదువుకొని మీరు మీరు ఏం చదివిండ్రో ఫస్ట్ చెప్పండి.
చదువు
మీరు చదువుకొని ఏం నేర్చుకున్నారో నేను చెప్తా. మీరు నేర్చుకుంది వాట్సాప్లో ఫార్వర్డ్ అయ్యే ఒక మెసేజ్లని, రామాయణం చదవకుండానే రాముడి మీద నిందేసే ఒక తనాన్ని మీరు ఏం నేర్చుకున్నారు?
మీకు మేడం, మీకు ఇప్పుడు మీకు మీకు వాట్సాప్ మేడం నిన్న ఎవరు చెప్ప మేడం అక్కడ ఉన్నది కనుక
మరి ఎలా మాట్లాడారు సార్? నలుగురు నలుగురు మునుల భార్యలను ఏం చేసిండ్రో తెలుసా అని అడిగిండ్రు. ఏం చేసిండు నా రాముడు? మీరు రాముడికి కలంకం అంటిస్తున్నారా?
పంపిస్తాం మేడం, పంపిస్తాం మేము.
పంపి వాట్సాప్ది కాదు, వాల్మీకి రామాయణమా, మొల్ల రామాయణమా, ఏ రామాయణంలో రాముడికి సంబంధించి ఇలాంటి చెడుగా రాసింది పేజ్ నెంబర్తో సహా నాకు మీరు పంపించాలి, ఖచ్చితంగా పంపించాలి.
ఓకే ఓకే.
ఇంకొకటి నెంబర్ టూ గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా సరే పాస్టరా లేకపోతే ఇంకొకల్లా ఇంకొకల్లా చాలా క్లియర్గా చెప్తున్నా, వాళ్లకు నచ్చి మతం మారితే ఎవ్వరూ తప్పనరు. అది కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటినాక రాజ్యాంగం ఇచ్చిన హక్కుని బట్టి. అంతేగాని సెలవులు వచ్చినాయి అని స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళి ఏదో మాకు ఇండ్లలో ధర్మం గురించి మంచి మాటలు చెప్పుకొని చేతగాక మేము కూర్చుంటే మీరేదో మంచి మాటలు చెప్పడానికి పిల్లల్ని స్కూల్ ఏమంటారు చర్చికి పట్టకపోతామంటే ఆ వాటికి సంబంధించిన ఏది బయటికి వచ్చినా నేను దాని గురించి వీడియో చేస్తా, దాని గురించి నేను మాట్లాడతా. ఓకేనా సార్? మీరు మాత్రం ఖచ్చితంగా రామాయణం గురించి పంపించండి.
మీరు రామయ్య గురించి కాదు మేడం, మేము చెప్తున్నాం అది మీకు వీడియో పంపిస్తా అని చెప్పి మీకు వీడియో పంపిస్తా అని చెప్పి మీకు వీడియో పంపిస్తా అని చెప్పినాను కదా.
వీడియో ఏంటి సార్? వీడియో కాదు, మీరు ఏ వాల్మీకి రామ ఎవరో చెప్పిన వీడియోని చూసి మీరు చెప్తారా రాముడి గురించి? ఎవరో చెప్పిన వీడియోని చూసి మీరు చెప్తారా రాముడి గురించి? నాకు కూడా మీ మీ గురించో లేకపోతే మీ కుటుంబంలో వాళ్ళ గురించో ఎవడో ఒక వీడియో పెట్టిండు, వాళ్ళు ఏం చేసిండో తెలుసా నలుగురితో అని నేను ప్రచారం చేయను అట్లా ఒప్పుకుంటారా?
రాముడు మేము మేము ఎవరెవరు ఎవరెవరు
ఎవరో నేను చెప్తున్నా మీకు సంబంధించో లేకపోతే ఇంకొకళ్ళ గురించో, ఇగో నలుగురికి ఇలా నలుగురిని ఏం చేసిండో తెలుసా అని ఒక వీడియో వస్తుంది. దాన్ని నిజానిజాలు గ్రహించకుండా నేను వాట్సాప్లో షేర్ చేసేనా? పిలిచి చెప్పనా? ఊరుకుంటారా? ఒక వ్యక్తి గురించే మీరు అలా ఫీల్ అవుతారు, నా రాముడి గురించి మీరు మాట్లాడితే నేను ఎలా ఫీల్ అవ్వాలి?
అది అది మేడం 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 మేము మమ్మల్ని మాట్లాడతలేరు మీరు,
ఇంకేం మాట్లాడతారు సార్?
మమ్మల్ని మాట్లాడతలేరు.
ఏం చేసిండో తెలుసా రాముడు నలుగురు మునుల భార్యతో అని మీరు మాట్లాడటమే పెద్ద తప్పు. ఇంకేం మాట్లాడనివ్వాలి?
అది ఉన్నది మేడం, మేము వింటున్నాం తప్పలేదు.
మీకు ఎలాంటి సబ్జెక్ట్ లేకుండా చర్చికి వెళ్ళిన ఒక విధానాన్ని పట్టుకొని మీరు మాట్లాడేస్తున్నారు. అసలు మీరు మా వేదాలు ఏం చదివిండ్రు, పురాణాలు ఏం చదివిండ్రు, ధర్మాన్ని ఏం ఏం చూసిండ్రని మీరు మాట్లాడడానికి?
చదివి చదివిన వాళ్ళు చెప్తారు మేడం, చదివిన వాళ్ళు చెప్తారు మేడం.
ఎవరైనా చదివిన ఆయన చెప్పండి, చదివిన ఆయన చెప్పడం కాదు సార్, చూడండి మాట్లాడండి. నాకు కూడా బైబుల్ గురించి, యేసు గురించి, మేరీ మాత గురించి మస్తు చెప్పిండ్రు. నేను మాట్లాడను. ఎందుకు మాట్లాడనో తెలుసా? నేను పూర్తిగా చదవలేదు. అలాంటప్పుడు మనం ఒక మతాన్ని విమర్శించకూడదు. నేను ఎక్కడైనా మీ యేసు ప్రభుని కానీ మేరీ మాతను కానీ ఇంకొకటి కానీ విమర్శించింది మీరు చూసిండ్రా? మీరు నా కళ్ళ ముందు నా రాముడిని విమర్శిస్తున్నారు, నిందలేస్తున్నారు.
నిందలు ఎవరు ఎత్తారు మేడం? నిందలు ఎవరు ఎత్తారు మేడం? నిందలు ఎవరు ఎత్తారు మేడం? ఓ నిందలు మీకు వీడియో పంపిస్తా అంటే కాదంట.
మరి ఏమన్నారు మీరు? ఏమన్నారు మీరు? రాముడు నలుగురు మునులు వీడియో కాదు సార్, నాకు వాల్మీకి రామాయణంలో ఉందా, మొల్ల రామాయణంలో ఉందా, ఏం చేసిండో పంపించండి, ఇప్పుడే కావాలి నాకు.
అదే ఎన్న ఉందో పంపిస్తా మేడం.
నేను ఇది పెట్టే రేపు కాదు, మీరు మాట్లాడగలిగిందంటే మీకు తెలిస్తే మాట్లాడాలి.
ఇప్పుడు మేము పంపిస్తాం.
రేపు ఎప్పుడో ఎతికి పంపించడానికి మీరు ఇప్పుడు ఎట్లా మాట్లాడతారు? ఎట్లా మాట్లాడతారు?
అంటే ఇప్పుడు అన్ని నోట్లో ఉంటాయా మేడం? అన్ని జ్ఞాపక శక్తి ఉంటాయా?
ఏంటండి ఫుల్ ఉంటుంది.
అంత జ్ఞాపకం ఉంటుందా?
నేను ఇలాంటి వాటి గురించి మాట్లాడేటప్పుడు ఫుల్ జ్ఞాపక శక్తితోనే మాట్లాడతా. లేకపోతే మీ ఇద్దరు అమ్మాయిల గురించి బైబిల్లో ఏం రాసిందని నేను మాట్లాడలే, నాకు అంతవరకు తెలుసు కాబట్టి అది మాట్లాడినా. నేను జ్ఞాపక శక్తి ఉండే మాట్లాడతా, లేకుండా పిచ్చిగా మాట్లాడను, పిచ్చి నిందలు వేయను.
అదేమో అది ఎవరు చేసిర్రు మేడం? అది ఎవరు చేసిర్రు?
అర్థమైందా?
అది మనుషులు చేసింది, మీరు దేవునికి పూజుతుర్రు కదా.
ఎవరు అలా ఇగో అలాంటివన్నీ పెట్టి అవి మీరు, నేను ఒకటే చెప్తున్నా సార్, మీరు నాకు కాల్ చేసింది ఒకటే ఒక అంశం, పిల్లల్ని మేము ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి మంచి మాట, మా పిల్లలకు మంచి మాటలు చెప్పుకోవడం ఏందో మాకు తెలుసు, మీరు తీసుకెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు రాము మీ బైబిల్లో ఏం రాసిర్రు అని
మా పిల్లలకు మంచి మాటలు చెప్పుకోవడం ఏందో మాకు తెలుసు, మీరు తీసుకెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. అలా చేయడం చట్ట ప్రకారం తప్పు. చట్ట ప్రకారం దేశానికి ధర్మానికి ఎవరు ద్రోహం చేసినా వాళ్ళని R voice ప్రశ్నిస్తూనే ఉంటుంది. అలాగే నాకు రామాయణానికి సంబంధించి మీరు అనుకున్నది, మీరు చెప్పింది ఏంటి, రాముడు తప్పు చేశాడు, నలుగురు మునుల భార్యలను ఏం చేసిండో తెలుసా అని మీరు మాట్లాడిన దానికి నాకు ఎవిడెన్సెస్ కావాలి, ఖచ్చితంగా కావాలి.
పంపిస్తా అంటే మీరు అది వింటారు కదా మేడం.
పంపించండి పంపించండి పంపించినాక మళ్ళీ మాట్లాడుకుందాం మనం. ఉంటా.
లేదు లేదు, ఇప్పుడు ఆ వ్యక్తిని అప్పుడు చదివిన వ్యక్తిని మీకు వన్ నెంబర్తో సహా పంప చదివిన వ్యక్తిని మీకు వన్ నెంబర్తో సహా పంప చదివిన వ్యక్తిని మీకు వన్ నెంబర్తో సహా పంపిస్తా.
నాకు అవసరమే లేదు, నాకు మీరు పంపించాలి.
ఎందుకు ఎందుకు
ఆ వ్యక్తి ఎవరితోనో నేను ఎందుకు మాట్లాడతానండి?
అంటే
ఊళ్ళో అందరి వ్యక్తులతో మాట్లాడడానికి నేనున్నానా?
ఇప్పుడు ఆ వ్యక్తి గ్రంథం చదివిన
మీరు ఒక పాస్టర్గా మీరు ఒక పాస్టర్గా పిల్లల్ని తీసుకెళ్లి ధర్మ మార్గం గురించి చెప్పే గొప్ప వ్యక్తిగా మీరు ఎవరో ఒక వ్యక్తి చెప్పిన మాటల్ని చెప్తా అని అంటే అది కరెక్టా? ఎవరో ఒక వ్యక్తి నిందలేసిండు కాబట్టి దాన్ని నేను మాట్లాడతా.
ఆ గ్రంథము ఆ రెఫరెన్స్తో సహా మీకు పంపుతా మేడం.
నాకు మీరు పంపండి, ఎవరో వ్యక్తి ఫోన్ నెంబరు నాకు అవసరం లేదు, ఎవరో వ్యక్తితో నేను మాట్లాడాల్సిన అవసరము నాకు లేదు.
రా అదే
అర్థమైందా?
నేను పంపుతా అంటున్నా కదా, మీరు అంత ఆవేశపడద్దు.
మీరే పంపండి. నేను ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరే పంపండి నాకు.
Okay
మీరు పంపినాక మళ్ళీ మనం మాట్లాడుకుందాం దాని గురించి.
okay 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 okay.
సరే.
ఇంకో విషయం మేడం, ఇప్పుడు క్రిస్టియన్లు మోసం చేస్తారు, అట్లా చేస్తే చేస్తారు. మణిపూర్లో అంత జరిగింది, మరి అప్పుడు ఏం చేశారు మేడం? మీరు మాట్లాడలేదు.
మణిపూర్లో ఎందుకు జరిగింది ఒకసారి నా ఛానల్ పాతదాని నుంచి చూడండి. మణిపూర్ ఇష్యూ గురించి నేను మాట్లాడినా లేదా అవన్నీ చూడండి. క్రిస్టియన్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కనీసానికి మరొక అమ్మాయిని అంత చిత్రహింసలు పెట్టి ఆమెను ఘోరంగా చేయరాని విధంగా చేసి ఆమెను చంపితే మరి లేడీ ఏం చేస్తారు మేడం?
ఒకసారి ఛానల్ చూడండి సార్. మీరు ఏదో ఒక వీడియో చూసి మాట్లాడటం కాదు, అలాంటి వాటి గురించి అలాంటి వాటి గురించి కూడా మాట్లాడామా లేదా?
మీరు అందరూ ఏం చేస్తారు?
మణిపూర్ అసలు ప్రాబ్లం ఏంటి, అక్కడ డ్రగ్స్ పేరుతో జరుగుతుంది ఏంటి, దానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఆ అమ్మాయి మీద జరిగింది తప్పా కాదా అనేది మా ఛానల్లో వీడియోలు ఉన్నాయి చూడండి.
అంటే కాదంటారా?
ఎందుకు సార్ ఎందుకు సార్ ఎందుకు సార్?
అంటే కాదంటారా? అంటే కాదంటారా?
కాదంటారా?
వీడియోలు ఉన్నాయి చూడండి, తప్పనే చెప్పి మాట్లాడినాం.
ఇప్పుడు మీరు అంటారు కదా వీడియోలన్నీ తప్పని మీరు అంటారు కదా మేడం.
అక్కడ జరగడానికి రీజన్స్ ఏంటి అని. సార్ ఒక్క నిమిషం మీరు ఆపండి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడం కాదు.
ఇప్పుడు మీ వీడియోలన్నీ తప్పు అని మీరు మీరే అన్నారు కదా, వీడియోలన్నీ తప్పు.
నా వీడియోలన్నీ తప్పు అంటే సార్, నేను మణిపూర్లో అమ్మాయి విషయంలో జరిగింది తప్పే, అలా బట్టి అవన్నీ చేయడము దాని గురించి నేను ప్రతిఘటించి నా వీడియోలు నా ఛానల్లో ఉన్న ఒక్క వీడియో తప్పు కాదు, ఎవ్రీథింగ్ కరెక్ట్. వాస్తవాలు మాత్రమే నా ఛానల్ చెప్తుంది. అందుకే సగం సగం తెలుసుకున్న మీలాంటి వాళ్ళు ఫోన్ చేసి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఫోన్ కట్ చేస్తారు. అర్థమైందా? మీరు నాకు రా ఇవన్నీ కాదు, మీరు రాముడి గురించి నాకు ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఒక వన్ అవర్లో పంపించాలి.
లేదు మేడం, అట్లా కాదు. నేను చెప్పుతా మేడం అని చెప్తున్నా మేడం, మీకు ఎన్నిసార్లు చెప్పంటారు?
పంపించండి, ఎన్నిసార్లు చెప్పేది నాకు ఇప్పుడు పంపించండి, పంపించినాక మాట్లాడుకుందాం. నేను కూడా అదే చెప్తున్నా,
మా పదే పదే మాట్లాడతారు. మేమేమన్నా దొంగలవా లేకుంటే అబద్ధం చెప్తున్నామా? మేమేమన్నా దొంగలవా లేకుంటే అబద్ధం చెప్తున్నామా? మేమేమన్నా దొంగలవా లేకుంటే అబద్ధం చెప్తున్నామా?
అదే తెలుస్తుంది కదా ఇప్పుడు. దొంగలా అబద్ధం చెప్తారో తెలిపోద్ది కదా, ఒక గంటలో పంపించండి.
మరి మాటి మాటకు అదే మాట్లాడతారు. మేము పంపిస్తామని చెప్తాం కూడా అదే మాట్లాడతారు మీరు.
ఎందుకు మాట్లాడను సార్? ఎందుకు మాట్లాడను? రాముడి గురించి మీరు నిందలేసినప్పుడు ఎందుకు మాట్లాడకుండా ఉంటా?
మాది బైబుల్ బూత్ బుక్ అంటే, మాది బైబుల్ బూత్ బుక్ అంటే, మాది బైబుల్ బూత్ బుక్ అంటే ఏం కదా, మాకు బాగా చేయవా
అన్నానా నేను? అన్నానా నేను? నా రికార్డు ఉంది, ఇప్పుడు నేను ప్లే చేస్తా ఛానల్లో, ఇందులో బూత్ బుక్ అని మీరు చెప్తారా, నేనన్నా టెలికాస్ట్ వస్తుంది.
మీకు? మేడం ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్కరు అంటారు కదా, ప్రతి ఒక్కరు అంటారు మేడం, ప్రతి ఒక్కరు అంటారు.
నేను మీ నెంబర్తో సహా టెలికాస్ట్. ఎవరు వాళ్ళు ఎవరు వాళ్ళు అంటున్నారు అంటే కారణం ఏంటని వాళ్ళని అడగండి. అందులో ఉన్న ఏంటి, ఏం ప్రక్షాళన చేసుకోవాలనేది మీరు పాస్టర్లు ఆలోచించుకోండి.
అంటే మీరు ఎంత మాట్లాడినా మేము మేడం మేడం మేడం
నన్ను ఎందుకు అడుగుతారు మీరు అది? నన్ను ఎందుకు అడుగుతారు? అది బూతు బుక్క మంచి బుక్క నాకు తెలియదు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మీ మతాన్ని రెస్పెక్ట్ చేస్తా ఎప్పటిదాకా మీరు ధర్మం జోలికి వచ్చి ధర్మం మీద దాడి చేయనంత వరకు.
మేడం ఇప్పుడు క్రిస్టియన్
అది కూడా దాడి చేస్తే ఎవరు దాడి చేశారో వాళ్ళ గురించే మాట్లాడతా. నేను మొత్తాన్ని కూడా అన్న చాలా క్లియర్ కట్గా నా లైన్ ఏంటో నాకు తెలుసు.
ఇప్పుడు మీరు ప్రతి మన ఎక్కడ మన ఏది నిన్న మీరు మాట్లాడారు కదా, ఒకరు బుద్ధి చెప్పారు మంచిగా అని చెప్తారు కదా, క్రిస్టియన్కి బుద్ధి చెప్తారు.
మంచిగా చెప్పిండ్రు, మంచిగా చెప్పిండ్రు, తప్పేంది సార్? గల్లుల్లోకి వెళ్ళిపోయి వాడల్లోకి వెళ్ళిపోయి మతం మారండి, రోగాలు తగ్గిపోతాయి, ఆయిల్ మీరు హాస్పిటల్కి వెళ్ళొద్దు, ఆయిల్ రాసుకోండి అని చెప్తుంటే అది తప్పు కాదా? అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పొద్దా?
హాస్పిటల్కి వెళ్ళొద్దని ఎవరు చెప్పారు మేడం?
మీ ఆంధ్రప్రదేశ్లో పసిపిల్ల చచ్చిపోలే, పసిపిల్ల చచ్చిపోలే మీ ఆంధ్రప్రదేశ్లో.
మేము కూడా మెడిసిన్ వాడతాం, మేము కూడా మేడం మేడం మేము కూడా మెడిసిన్ వాడతాం, హాస్పిటల్ వెళ్తాం.
ఆ పసిపిల్ల చచ్చిపోవడానికి కారణమైన అమ్మ అమ్మమ్మ ఎవరికి సమాధానం చెప్పలేక బావిలో దూసుకు దూకలే. ఇదంతా ఎందుకు? ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకుపోకుండా చర్చిలో వండుకోబెట్టినందుకే కదా, ఉపవాస దీక్ష దించినందుకే కదా అమ్మాయి చచ్చిపోయింది. దాని గురించి మాట్లాడండి.
ఎవరు
ఎనిమిది సంవత్సరాల పసిపిల్ల ఆంధ్రప్రదేశ్లో, ఆ అమ్మాయికి జబ్బు చేస్తే ఆంధ్రప్రదేశ్లో, దీనికి ప్రూఫ్ కావాలంటే నేను విత్ ఇన్ పది నిమిషాల్లో మీకు వాట్సాప్ చేస్తా.
ఎవరు ఎక్కడెక్కడ
ఎనిమిది సంవత్సరాల పసిపిల్లకు రోగం వస్తే ఆ పిల్లను హాస్పిటల్ కంటే కూడా చర్చికి తీసుకొచ్చి ఉపవాస ప్రార్థనలు చేస్తే తగ్గుద్దని చెప్తే ఆ పిల్లని తీసుకొచ్చి ఉపవాస ప్రార్థనలు చేపిస్తే చర్చిలోనే అమ్మాయి ప్రాణం పోయింది. ఇలా చేయడం తప్పు అని మీడియా అంత వస్తే ఏం సమాధానం చెప్పాలి? మేము చేసింది తప్పే అనే దానికి తలెత్తుకోలేక అమ్మ అమ్మమ్మ చనిపోయినరు. తెలుసా మీకు ఆ విషయం? ఎలా చెప్తారు? ఇలాంటివి చెప్పే వాళ్ళని తప్పుడు వాళ్ళు అనుకుంటే ఏమంటారు? ఒక రోగం వస్తే హాస్పిటల్కే పోవాలి. మీ పోపు ఎక్కడికి పోయిందండి?
హాస్పిటల్ మేము కూడా మేడం వినా మేడం మీరు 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 మాట మాట్లాడతలేరు మమ్మల్ని.
అనారోగ్యం వచ్చినప్పుడు మీ పోపు చర్చిలో పడుకున్నాడా, హాస్పిటల్కి వెళ్ళిండా?
ఉంటుందా? ఇప్పుడు మెడిసిన్ మేము కూడా వాడతాం మేడం, మేము కూడా హాస్పిటల్లో వెళ్తాం, టెస్ట్ చేయించుకో అన్నీ చేయించుకుంటాం. మేము మెడిసిన్ వాడద్దని ఎవరు అంటారు చెప్పండి? ఇప్పుడు మెడిసిన్ మేము కూడా వాడతాం మేడం, మేము కూడా హాస్పిటల్లో వెళ్తాం, టెస్ట్ చేయించుకో అన్నీ చేయించుకుంటాం. మేము మెడిసిన్ వాడద్దని ఎవరు అంటారు చెప్పండి? ఇప్పుడు మెడిసిన్ మేము కూడా వాడతాం మేడం, మేము కూడా హాస్పిటల్లో వెళ్తాం, టెస్ట్ చేయించుకో అన్నీ చేయించుకుంటాం. మేము మెడిసిన్ వాడద్దని ఎవరు అంటారు చెప్పండి?
అన్నోళ్ళనే గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా, అన్న వాళ్ళ గురించి మాత్రం.
అది ఎవరు మేడం? మెడిసిన్ వాడద్దని అసలు తప్పది.
అరే అనందే అనందే రోగం ఉన్న పిల్ల చర్చిలో చచ్చిపోయిందా? ఎందుకు చచ్చిపోయింది? మూడు రోజులు ఆ పిల్లతో ఎందుకు ఉపవాస దీక్ష చేయించిండ్రు?
అలా అలా చూసి చూసి వినండి మేడం, అది మీకు నాకు తెలుసు. అది హాస్పిటల్ హాస్పిటల్లో ఉండి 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 చివరి దశకు మరి దేవుని దగ్గరకు పోతే ఎంత బతుకుతామని ఆశ తీసుకొచ్చారు. అది చివరి దశకు మరి దేవుని దగ్గరకు పోతే ఎంత బతుకుతామని ఆశ తీసుకొచ్చారు. అది చివరి దశకు మరి దేవుని దగ్గరకు పోతే ఎంత బతుకుతామని ఆశ తీసుకొచ్చారు. అది అంతేగాని మీరు మందులు వాడద్దు ఏం వాడద్దు అని ఎవరు చెప్పలేదు మేడం.
ఎవరు తీసుకొచ్చిండ్రు సార్? సార్ ఎవరైనా ఇప్పుడు నేను చెప్తున్నా, నా గుడికి రోగంతో ఉన్న ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇక చివరి దశే కానివ్వండి ఇంకో దశే కానివ్వండి, ఇక మాకేం కాదు ఈ గుళ్ళో పెడతామంటే ఒప్పుకోం సార్. అమ్మా మనం పోరాటం చేద్దాం, ఆ అమ్మాయిని బ్రతికిద్దాం, హాస్పిటల్కి తీసుకెళ్దాం, పలానా డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ ఇప్పిద్దాం, ఏదో ఒకటి చేస్తామని చెప్తాం. కానీ గుళ్ళో పండగ పెట్టి ఆ రోగంతో ఉన్న అమ్మాయికి ఉపవాసం ఉండు, నువ్వేం తినకుండా ఉంటే బ్రతుకుతావని నేను ఉంచను ఉంచను నా గుళ్ళు ఏవి ఉంచవు.
అట్లా ఎవరు చెప్తారు మేడం? అట్లా ఎవరు చెప్తారు చెప్పండి? అట్లా ఎవరు చెప్తారు చెప్పండి? అట్లా ఎవరు చెప్తారు చెప్పండి?
మరి ఎందుకున్నది అమ్మాయి మూడు రోజులు ఉపవాస దీక్షలో చర్చిలో?
ఆమె ఉంటుంది. ఇప్పుడు ఆమె ఆపత్కర సమస్య ఉంది కనుక ఆమె ఉంటుంది. కానీ మీరు బలం అప్పుడు ఆ పేషెంట్కి ఎవరు చెప్తారు ఉపవాసం ఉందని?
ఎవరు? పసిపిల్ల ఎనిమిది సంవత్సరం అంటే మీ చర్చి ఫాదర్లు లేరు, ఆ చర్చి అంతా కా సార్ నాకు అదే నేనుగో సార్ మీరు చాలా క్వశ్చన్లు వేసేది ఇప్పటిదాకా ఆన్సర్ చెప్పినా నాకు రాముడి గురించి పంపించండి, నాకు ప్రోగ్రామ్కి టైం అయింది, ఉంటా.
మేడం మేము మాట్లాడేది మాట్లాడండి మేడం, మీరు మాటల్లో మాట్లాడితే ఏం అర్థం కాదు కదా, మీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. నేను పంపిస్తా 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 పంపిస్తా.
సరే ఉంటా అండి. ఇక ఇది నేను టెలికాస్ట్ కూడా చేస్తున్నా మా ఛానల్లో. కాల్ చేసినందుకు ధన్యవాదాలు.
అరే మీరు ఏమైనా చేయండి మేడం, ఏమైనా చేయండి.